అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకునే పెన్షన్దారులకి గుడ్ న్యూస్ చెప్పిన ఏపీ ప్రభుత్వం. మే నెలలో పెన్షన్ తీసుకునే లబ్ధిదారులకి నేరుగా వారి అకౌంట్లలోకి జమ. వాటికి సంబంధించిన జీవో అనేది ఇప్పుడు ఏపీ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఆ జీవో వివరాలు మీకు తెలియజేయడానికే నేను ఈ వీడియో చేయడం జరిగింది. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయడం కూడా మరవకండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే ఏపీ ప్రభుత్వం వాలంటీర్ల చేత పెన్షన్ లబ్ధిదారులకి ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ పెన్షన్ పంపిణీ అనేది చేసేవారు వాలంటీర్లు. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఎప్పుడైతే అమలయ్యిందో అప్పటి నుంచి వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని రద్దు చేయడం జరిగింది. ఇక ఏప్రిల్ నెలకు సంబంధించిన పంపిణీ అనేది ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ సచివాలయాల దగ్గరికే వెళ్ళి పెన్షన్ పొందడం జరిగింది. కానీ మే నెలలో పెన్షన్ని భారీ మార్పులు చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇక మే, జూన్ ఈ 2 నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది పెన్షన్దారుల అకౌంట్లలోకి నేరుగా జమ అవడం జరుగుతుంది. ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. మీ అకౌంట్లలోకి ఈ మే, జూన్ నెల ఈ 2 నెలలు నేరుగా మీ అకౌంట్లలోకే ఈ డబ్బులు అనేది జమ అవ్వడం జరుగుతుంది. ఎవరికైతే అకౌంట్ ఉండదో, అలాగే దివ్యాంగులు, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి మాత్రమే ఈ మే 1 నుంచి మే 5 వరకు ఈ 5 రోజులు నేరుగా వారి ఇంటి దగ్గరకే సచివాలయ సిబ్బంది వచ్చి పంపిణీ చేయడం జరుగుతుంది. మిగిలిన వారందరికీ అకౌంట్లలోకే ఈ డబ్బులు, ఈ పెన్షన్ డబ్బు నగదు అనేది జమ అవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అకౌంట్ లేని వారికి, దివ్యాంగులకి, అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి ఇంటి దగ్గరికే వచ్చి ఈ పెన్షన్ కార్యక్రమం అనేది జరపడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం ఆ జీవోలో తెలపడం జరిగింది. ఖచ్చితంగా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని మే 1 నుంచి మే 5 వరకు జరపాలని కూడా ఆ జీవోలో తెలియచేయడం జరిగింది. ఎవరైనా పెన్షన్దారులు ఉన్నట్లయితే ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు 5 రోజుల పాటు ఏపీ ప్రభుత్వం ఈ పెన్షన్ కార్యక్రమం అనేది జరపడం జరుగుతుంది. కాబట్టి మే 5 వరకు ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉంటుంది. నేరుగా మీ అకౌంట్లలోకే ఈ డబ్బులు అనేది, పెన్షన్ డబ్బు జమ అవడం కూడా జరుగుతుంది. ఇదే ఏపీ ప్రభుత్వం నుంచి విడుదలైన మే నెల, జూన్ నెల పెన్షన్ పంపిణీకి సంబంధించిన సమాచారం. ఆ సమాచారాన్ని మీకు వివరించడానికే నేను ఈ వీడియో చేయడం కూడా జరిగింది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయడం మాత్రం మరవకండి. Okay, thank you.